పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న చిత్రాల్లో భారీ క్రేజీ ఉన్న సినిమా ఓజీ. ఈ మూవీకి సుజిత్ డైరెక్టర్. ఈ సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్స్లోకి వస్తుందా అని పవర్ స్టార్ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ థియేటర్స్లోకి రావాల్సిన ఓజీ వాయిదా పడింది. దీంతో ఓజీ అప్డేట్స్ కోసం ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ కోసం ఊహించని ట్రీట్ రెడీ చేశారు మేకర్స్. ఇంతకీ ఫ్యాన్స్ కోసం ఇచ్చే ఊహించని ఆ ట్రీట్ ఏంటి?
Power star Pawan Kalyan O G మూవీలో గ్యాంగ్స్టర్గా నటిస్తున్నారు. ఆ మధ్య టీజర్ రిలీజ్ చేస్తే ట్రెమండస్ రెస్పాన్స్ వచ్చింది. ఇంకా చెప్పాలంటే అప్పటి వరకు ఓజీపై ఉన్న అంచనాలను అమాంతం పెంచేసింది. ఓజీ ఇప్పటికే చాలా వరకు షూటింగ్ కంప్లీట్ చేసుకుంది. అయితే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా ఉండడంతో ఈ సినిమా షూటింగ్ ఆలస్యం అవుతూ వస్తోంది. అన్నీ అనుకున్నట్లుగా జరుగుంటే ఓజీ లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో రిలీజ్ అయ్యుండేది. అయితే పవన్ రాజకీయాల్లో బిజీగా ఉండడం వలన ఆలస్యం అవుతోంది. ఎప్పుడు ఓజీ థియేటర్స్లోకి వస్తుందో క్లారిటీ లేదు. పవర్ స్టార్ ఎక్కడికి వెళ్లినా ఓజీ ఓజీ అంటూ అరుస్తున్నారు అభిమానులు. ఇలా అరుస్తుంటే తనని బెదిరిస్తున్నట్టుగా ఉందని పవన్ కళ్యాణ్ స్వయంగా ఓ వేడుకలో తెలియజేశారు. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఓజీ మూవీ నుంచి వీడియో గ్లింప్స్ను సంక్రాంతి కానుకగా థియేటర్లలో ప్రదర్శించనున్నారని సమాచారం. ఈ మేరకు టీజర్ కట్కు సెన్సార్ కూడా జరిగినట్లు సోషల్ మీడియాలో వార్తలొస్తున్నాయి. సంక్రాంతికి రిలీజ్ కాబోతున్న సినిమాలతో ఈ టీజర్ను రిలీజ్ చేస్తారనే టాక్ సోషల్ మీడియాలో జోరుగా వినిపిస్తోంది. దీంతో ఒక్కసారిగా పవన్ అభిమానుల్లో ఓజీ ట్రీట్పై మరింత ఆసక్తి ఏర్పడింది. తమన్ మ్యూజిక్ అందిస్తోన్న ఈ మూవీని డీవీవీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో డీవీవీ దానయ్య అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. త్వరలోనే ఓజీ షూటింగ్ కంప్లీట్ చేసి రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారని సమాచారం.